భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో మరోసారి పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ POK గురించి చర్చ నడుస్తుంది. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులు చేసి ఇండియా ఆర్మీ సత్తా ఏంటో చూపించింది. పనిలో పనిగా ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న POK సొంతం చేసుకోవాలని భారతీయులందరూ కోరుకుంటున్నారు. అయితే ఈ POKని సొంతం చేసుకుంటే భారత్కి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. POKను భారత్ సొంతం చేసుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ప్రాంతం భారత్లో అంతర్భాగమైన విభజన తర్వాత జరిగిన అనేక పరిణామాల కారణంగా విడిపోయింది. తరువాత పాకిస్తాన్ ఈ ప్రాంతాన్ని ఉగ్రవాద స్థావరంగా మార్చింది. ఇక్కడ టెర్రరిస్టులకు శిక్షణ ఇచ్చి వారిని భారత్లోకి పంపించి విధ్వంసానికి పాల్పడుతుంది. రష్యా నుంచి నేరుగా రావచ్చు. POKలోని గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతం భారతదేశానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ప్రధానంగా ఇక్కడి నుంచి ఆసియా, ఆఫ్ఘనిస్తాన్లకు చేరుకోవాలంటే పాకిస్తాన్ లేదా ఇరాన్ గుండా వెళ్లాల్సి ఉంటుంది. అయితే POK మనదే అయితే నేరుగా అవకాశం ఉంటుంది. అలాగే రష్యా నుంచి భారత్ ఆయిల్ని సముద్ర మార్గం ద్వారా దిగుమతి చేసుకుంటుంది. అయితే ఈ POKని స్వాధీనం చేసుకోవడం వల్ల రష్యా నుంచి నేరుగా పైప్ లైన్ ఏర్పాటు చేసి ఆయిల్ని దిగుమతి చేసుకునే వీలుంటుంది. మరోవైపు POK చాలా దేశాలతో సరిహద్దులు కలిగి ఉండటంతో చైనా తన వాణిజ్యపరమైన అంశాలను POKను వేదికగా చేసుకుంటూ వస్తుంది. ఆఫ్ఘనిస్తాన్, కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్ తదితర దేశాలతో POK సరిహద్దు కలిగి ఉండటంతో చైనాకు వీలుగా మారింది. ఈ POKని స్వాధీనం చేసుకోవడం వల్ల చైనాను అడ్డుకట్ట వేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో అనేక సహజ వనరులు ఉన్నాయి. ప్రధానంగా POK ప్రాంతంలో అణుశక్తిని ఉత్పత్తి చేసేందుకు అవసరమైన యురేనియం కూడా ఇక్కడ లభిస్తుంది. అలాగే నీలం, జీలం నదుల సహాయంతో జల విద్యుత్ను కూడా ఉత్పత్తి చేసేందుకు వీలు ఉంటుంది. ఇక్కడ వనరులను ఉపయోగించి జమ్మూ కాశ్మీర్ను సస్యశ్యామలం చేసేందుకు అవకాశం ఉంటుంది. పనిలో పనిగా ఉగ్రవాదాన్ని రూపుమాపేందుకు వీలుంటుంది. POKను స్వాధీనం చేసుకోవడం వల్ల భారత ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోవడమే కాకుండా ఇలా అనేక ప్రయోజనాలు ఉంటున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.